నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నటువంటి chebrolu kiran arrest జరిగిన తర్వాత ఆయన తీసుకెళ్తున్నటువంటి క్రమంలో దాడికి ప్రయత్నించినటువంటి గోరంట్ల మాధవ్ని ఇవాళ పోలీసులు అరెస్ట్ చేశారు. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ కూడా విధించారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున విస్తృత చర్చ ఏంటంటే, ఆయన నియోజకవర్గం ఆయనకి ఏది లేదు కాబట్టి ఇన్ఛార్జ్గా ఇవ్వాలని జగన్ ముందు స్వామి భక్తి చూపించుకునేందుకే గోరంట్ల మాధవ్ ఈ విధంగా దాడికి యత్నించడం ఒక వాదన అయితే, కర్మ is back అనే సిద్ధాంతాన్ని కూడా ఇవాళ చాలా మంది నెటిజన్స్ అందరూ కూడా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి గోరంట్ల మాధవ్ వ్యవహారంలో. అంటే గతంలో ఆయన పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు ఏ విధంగా అందరినీ అనగదొక్కే ప్రయత్నం చేశారు, నడి రోడ్డు పైన ఎంతమందికి ఆయన కొట్టుకుంటా తీసుకెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి మరి అందుకనే ఇవాళ ఆయనకు కూడా పోలీసు ఇదే ఊసులు లెక్క పెట్టుకోవాల్సినటువంటి ఇదే జైలు జీవితం అనుభవిస్తున్నాడు అంటూ కూడా చాలా మంది ఇవాళ కామెంట్స్ చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఈ సినారియోలో గోరంట్ల మాధవ్ అరెస్ట్ని ఏ విధంగా చూడాలి? ఎందుకంటే ఆయన ఐదేళ్ల పాటు ఎంపీగా ఉన్నారు, ఆయన మీద అనేక అభియోగాలు ఆరోపణలు ఉన్నాయి. మరి ఈ వ్యవహారాన్ని ఎట్లా చూడాలి? మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
గోరంట్ల మాధవ్ అరెస్టు, పద్నాలుగు రోజులు రిమాండ్. chebrolu kiran arrest, దాడికి యత్నించాడు, పెద్ద ఎత్తున హంగామా సృష్టించారు రోడ్డు మీద, పోలీసు విధులకు ఆటంకం కలిగించే విధంగా ఆయన ప్రవర్తించినటువంటి తీరు ఎట్లా చూడాలి ఈ వ్యవహారం? అంటే ఒక పోలీస్ అధికారిగా ఉండి కూడా కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళని దాడి చేసినా లేకుంటే వాళ్ళ విధులకు ఆటంకం కలిగించినా ఎటువంటి యాక్షన్, ఎటువంటి సెక్షన్స్ అనేది క్లియర్గా తెలుసు ఆయన. ఎందుకంటే సిఐగా చేశాడు, పోలీస్ అధికారుల సంఘంలో కూడా పనిచేశాడు, పెద్ద చాలా సు సుపీరియర్ ఆఫీసర్ కాకపోయినా, సీనియర్ ఆఫీసర్ సుపీరియర్ కాకపోయినా కనీసం సిఐ లెవెల్లోనే చేసినటువంటి వ్యక్తి, ఎంపీగా చేశాడు. ఇంత లా అండ్ ఆర్డర్ తెలిసినటువంటి వ్యక్తి ఇట్లా చేస్తే ఎట్లా పర్యవసానాలు ఉంటాయనే విషయం మర్చిపోయారా, తెలియదా, లేకుంటే హైకమాండ్ దగ్గర మార్కులు కొట్టేయటానిక ఏం జరిగింది అసలు ఇదంతా కూడా?
ఇప్పుడు మనకి ఒక లేడీ తిరుగుతుంది కదండి, అఘోరి అని చెప్పి, ఆమెతో బట్టలు వేయించారు ఫోర్సబుల్గా.
అవును అవును
జనాలందరూ ఈ న్యూసెన్స్ ఏంటని చెప్పి బట్టలు దగ్గరుండి వేపించి ఇప్పుడు పరిపూర్ణ స్త్రీగా మారిపోయిన అఘోరి అఘోరి నాగా సాధు what ever బట్టలు అయితే వేసుకుని తిరుగుతుంది.
ఫ్రీగా ఏం మారలేదు, బట్ బట్టలు కట్టుకొని తిరుగుతుంది.
జనాల్లో ఆమెకు కూడా భయం ఎక్కువే, ఇలా వేస్తే బాగోదు, సభ్య సమాజంలో తిరగటం, నా హిందూ ధర్మం వేరు, కానీ నా బట్టలు అయితే జనాలు వేయించారు. కానీ గోరంట్ల మాధవ్కి మాత్రం ఇప్పదేస్తా ఇప్పదేస్తా అని మాత్రం ఎవరు ఆపించలేకపోయారు. మరి ఒకటి అర్థం చేసుకుంటే అన్నీ ఇప్పదేస్తా అన్న గోరంట్ల మాధవ్కి ఈరోజు మొహం కూడా కప్పేశారు చివరికి, దానికి మూడు బొక్కలు.
అది అది కామన్.
అది అది కామన్. ఇలా మూసుకుని అన్నీ మూసేసిన గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు టీడీపీ క్యాడర్ అంతా కూడా కిరణ్ అరెస్ట్ని ఖచ్చితంగా సమర్థించారండి. ఎక్కడ కిరణ్ అరెస్ట్ని తప్పు అని ఒక్కళ్ళు కూడా అనట్లేదు. కిరణ్ పైన ట్రిపుల్ వన్ సెక్షన్ పెట్టారు, అది తప్పని చెప్పి జడ్జ్ గారు కూడా she has called for explanation from C I and she has asked remarks pass చేశారు. ఫైన్ ఇష్యూ అంతా పక్కన పెట్టండి. గోరంట్ల మాధవ్ వెళ్ళిపోయి కిరణ్ని పట్టుకుని కొట్టడానికి వెళ్ళాడు. It is an attempt to murder.
ఒక మనిషిని డైరెక్ట్గా వెళ్ళి కొడుతుంటే ఆన్ కెమెరా రికార్డ్ అవుతున్నప్పుడు attempt murder non bailable sections కాకుండా ఏం పెడతారండి? కూర్చుని అయ్యో బాబు వచ్చి కిరణ్ బుగ్గలు సవర్ తెద్దామని వచ్చాడు అనుకుంటారా? గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడే ముందు మనం ఎందుకు ఆలోచించకూడదు? ఇంత చర్యలు టీడీపీ గవర్నమెంట్ కిరణ్ మీద తీసుకుంది, చంద్రబాబు నాయుడు గారు ఉమెన్ మీద ఒక్క పోస్ట్ పెట్టినా ఊరుకోరని. కానీ సోషల్ మీడియాలో వేదికగానే నిన్న అన్ని పోస్ట్ కమెంట్స్ కింద ఏదర్ జగ పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమో, లేకపోతే లోకేష్ గారిని తిట్టడమో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమో ఎక్కడా ఆగలేదు. పిచ్చి బూతులు తిడతారు ఒక్కొక్కళ్ళు. అండ్ ఇంకెలాంటి పదజాలాలు వాడుతున్నారంటే they are even including very vulgar language. అది పోస్ట్ చేసి ఎవరైనా చూస్తే కూడా ఒక రకమైన మెంటల్ ఆర్గాజం పొందుతారు. మిగతా వాళ్ళు చూసారండి, అబ్బా మేము తిట్టాము, అబ్బా మేము ఇన్ని రకాలుగా పరదోషంలు ఆడామని చెప్పి ఆ ఆర్గాజం అయితే ఎక్కడా కంట్రోల్ అవ్వట్లా. ఈ రకంగా చూసుకుంటే టీడీపీలో ప్రతి ఒక్కళ్ళు నమస్కారం పెట్టి వైఎస్ భారతికి దండం పెట్టారు అందరూ, తప్పు జరిగిపోయిందని. వాళ్ళ పార్టీలో ఒక పార్టీ ట్యాగ్ వేసుకున్న ఒక పర్సన్ టీడీపీ మనిషిని అని చెప్పుకున్నా కూడా టీడీపీ పార్టీ పార్టీ నమస్కారం పెట్టింది. ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీలో సంస్కారం అనేది బేస్ నుంచి ఉండదు. బూతులు ఎంత తిడితే అంత నవ్వుకుంటా కూర్చుని వెకిలి వేషాలు వేసిన గవర్నమెంట్లో నమస్కారం ఎప్పుడు పెట్టాలో కూడా తెలియదు వీళ్ళకి. అండ్ ఇన్ఫ్యాక్ట్ వీళ్ళకి నమస్కారాలు పెట్టడం కూడా తప్పు. ఎక్కడుంది సంస్కారం? వీళ్ళందరూ చెప్తున్నారు సోషల్ మీడియా మీరందరూ షేక్ చేస్తే వెళ్ళిపోయి కిరణ్ జైల్లో కూర్చున్నాడు. It is a call at been taken by T D P government. ఇలా మాట్లాడే వాళ్ళు ఎవరు రోడ్ల మీద తిరగకూడదని చెప్పి ఆయన ఓపెన్గా ఆయన ఓపెన్గా అన్నారు.
ఎందుకు నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్గా చెప్పారు. అదే చివరి రోజు అవుతుండే ఆయన ఆయన డైరెక్ట్గానే చెప్పారు.
కానీ ఎక్కడ జరుగుతుందండి అది? మీరు అది అర్థం చేసుకున్న చివరి రోజు ఎక్కడ జరుగుతుంది? ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది చివరి రోజు అనేది? కిరణ్ అరెస్ట్ ని మామూలుగా చంద్రబాబు నాయుడు గారు అన్నారు మహిళల్ని దూషిస్తేనే.
ఎస్,
సార్ మహిళలేనా? మగవాళ్ళని దూషించినా కూడా ఉండదా? వాళ్ళు మనుషులు కాదా? కార్యకర్తల్లో మనం చూసుకుంటే కనుక చాలా సంఖ్యలో మగవాళ్ళు ఉంటారు, మహిళలు తక్కువ ఉంటారు కొంచెం కార్యకర్తలు అన్న విభాగంలో. మరి వాళ్ళ సురక్షితం గురించి ఎవరు మాట్లాడతారు? మహిళల పట్ల చేసేది ఎలాగో వైసీపీ టీం చేస్తానే ఉంది. వైసీపీలో మహిళలే మహిళల్లా బిహేవ్ చేయరు, మగవాళ్ళని పట్టుకుని ర్యాగ్ చేస్తారు. కాలేజ్లో సీనియర్స్ ర్యాగ్ చేయడం ఒక రకం అయితే, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అసెంబ్లీలో వీళ్ళు ర్యాగ్ చేసిన భాగవతం చాలా ఎక్కువ.
ఆయన ఎగ్జాక్ట్గా ఏమన్నారో మీకు వినిపిస్తాను నేను.
విన్నారు కదా సార్, లోకేష్ ఎలా పుట్టాడో తెలుసా సార్ అని స్పీకర్తో మాట్లాడిన అసెంబ్లీ. అక్కడ జగన్మోహన్ రెడ్డి మీరున్నా కూడా ఇలా మాట్లాడిచ్చారంటే ఈ పైశాచిక ఆనందాన్ని మీకు కావాలి కదా.
అవును,
ఈ పైశాచిక ఆనందాన్ని ఎంకరేజ్ చేసింది మీరే కదా. రోజా స్పీచ్ ఇస్తుంటే వెనకమాల నుంచి వచ్చి తిట్టమంటాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి బయటకు వినిపించిన ఆడియో. ఇది మీ పార్టీ సంస్కారం. ఇక్కడ ఎవరు ఏ పార్టీ కొమ్ములు కాయట్లేదండి, కొమ్ములు కాయకుండా ఎవడు కూర్చోట్లే ఇక్కడ, కొమ్ములు కాస్తా కూర్చుని. బట్ ఇంత అసభ్యంగా బయట తిట్టుకుంటారు రాజకీయ నేతలు, హోరాహోరీగా ఉంటారని తెలుసు, కానీ తిట్టించుకోవడానికి స్క్రిప్ట్లు ఇస్తారన్న కొత్త సిద్ధాంతం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మనం ఒక్కటి చూస్తే అంబటి రాంబాబు గారు రోజుకు ఒక యాంగిల్లో ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తాడు. అంబటి రాంబాబు గారు you being an advocate, ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, పోలీసు వాడు వెళ్ళి పోలీసు వాళ్ళని కొడతారు. అంబటి రాంబాబు గారు బీయింగ్ అన్ అడ్వకేట్ ఆయనకి ఎలా మాట్లాడాలో తెలియదు, ఫ్లోర్ ఆఫ్ the house లో అసాల్ట్ చేసి పడేస్తారు ఇంకొక లేడీని, ఇంకొక మెన్ని. ఏంటి తల పైకెత్తి తిరగలేరు, ఇంకోళ్ళు జన్మకి అసెంబ్లీకి రాలేరని చెప్పి. మీ పరిస్థితి ఏమైంది? యూట్యూబ్లో వీడియోలు పెట్టుకోవడంలో కూర్చుంది అయింది ఈరోజు. ఏమంత గొప్పగా అయింది? ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఏమన్నారండి అంబటి?
ఇదిగో నాకు గంట కాదు, మొత్తం కావాలి. నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు, మొత్తం కావాలి. చంద్రబాబు నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఇవన్నీ మాట్లాడుకునే సమయం కాదు ఇది. నేను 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 ఇక్కడ ఒక విషయాన్ని వాళ్ళు.
ఈయన లీగల్ ప్రొఫెషన్లో ప్రాక్టీస్ చేస్తూ ఆయన కేసులు ఆయనే ఆర్గ్యూ చేసుకుంటానని చెప్పి వాళ్ళ పిల్లల పైన ఎవరో పోస్టులు పెట్టారని చెప్పి, తప్పేం లేదు మీరు వెళ్ళొచ్చు మీ పిల్లల మీద పోస్టులు పెడితే, కానీ పబ్లిక్ పోడియంలో చూసే మాలాంటి వాళ్ళందరికీ ఇలాంటి మాటలు ఒక ఎక్స్ సీఎం గురించి కూర్చున్న అపోజిషన్ లీడర్ గురించి మాట్లాడి మీరు మాట్లాడితే ఏ కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ మీకు ఇవ్వాలి? అండ్ ఇదంతా కాకుండా వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే చీమ చీమ నన్ను కుట్టకు పక్కన వాళ్ళు కుట్టు అన్న రాజ్యాంగం వీళ్ళది. ఏం మాట్లాడుతున్నారండి అంబటి రాంబాబు గారు? మీరు బీయింగ్ అన్ అడ్వకేట్, లా తెలిసిన ప్రతి ఒక్క పరిపక్వత చెందాము, తెల్ల జుట్టు వేసుకున్నావు, నల్ల జుట్టు వేసుకున్నావు, బట్టలు వేసుకున్నావు, బట్టలు వేసుకోకుండాను సతాయించారండి వీళ్ళు. ప్రతి ఒక్క అంటే ఏంటంటే తెలియనడికి చెప్పొచ్చు, తెలిసినడికి చెప్పక్కర్లేదు. అన్నీ తెలిసి తెలియనట్టుగా బిహేవ్ చేసే వీళ్ళకి ఏం చెప్తారండి? వైసీపీ గవర్నమెంట్లో ఇంత మేధా సంపత్తులైన క్యాబినెట్ ఉంది, ఇంత మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి జనాల మీదకి వెళ్తున్నాడు. జనాల మీదకి వెళ్ళిపోయి he has said గుడ్డలోడు తీస్తంత అనేది మొదటిసారి కాదండి, దాని ముందు కూడా ఎయిర్పోర్ట్లో అన్నాడు ఇలాగే. ప్రతిసారి ఇదే అంటారు. ఆ జత్వానీ కేసులో ఆ అమ్మాయిని పాపం పిచ్చిగా హింసించారు. మీకు ఇదో కొత్త బాధితులందరూ బయటకు వచ్చి చెప్పడం. అండ్ ఈ రకంగా చూసుకుంటే ఓన్లీ అబ్యూజివ్ కమెంట్ కిరణ్ అన్నాడు. కిరణ్ అన్న కమెంట్కి సారీ చెప్పాడు అతనే. మీ దాంట్లో ఒక్కళ్ళన్నా ఈ రోజు దాకా బయటకు వచ్చి సారీ చెప్పారా? ఇది ఒక్కటేనా? మెన్ ఒక్కటేనా? ఉమెన్ విషయంలోకి వస్తే ఎంత దారుణంగా ఉంటారండి వైసీపీ ఉమెన్. వాళ్ళ గోరంట్ల మాధవ్ అసలు ఇది ఒకటేనండి,
మీరు మాట్లాడే భాష కూడా గట్టిగా ఉంది కదా. మాట్లాడనా ఎబ్బెట్టుగా ఇతరాన నీచంగా వీడియో ఇతరాన ఇబ్బంది పెట్టినప్పుడు నా ఏం మాట్లాడుతావు? అరే రాధాకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు, లోకేష్, అది ఒరిజినల్ కాదు రామచంద్ర అన్నాను. చూడాలంటే మీ ఇంటికి వచ్చి ఒరిజినల్ మీ ముగ్గురికి రెడీగా ఉన్నారేమో చూడండి.
వీళ్ళకి ఏ చట్టాలు అమలు బావా? ఇంటికి వచ్చి ఒరిజినల్ చూపిస్తావా? ఏం మాట్లాడుతున్నావు గోరంట్ల? రాష్ట్రంలో ఆ ఎంఎంఎస్ ఎవరు లీక్ చేశారో ఆ పేర్లు బయటకు రావు, తప్పేం లేదు. అసలు ఈ ఎంఎంఎస్ ఒరిజినలో కాదో నువ్వు శాంక్టిఫైడ్ సర్టిఫికేట్ తీసుకురావు, తీసుకొచ్చి మా అందరి మీద ఆ చెత్త ఎంఎంఎస్ ఫోర్సబుల్గా ఇంటర్నెట్లో స్ప్రెడ్ అయిపోయింది. మహిళలు, పిల్లలు, దాని తర్వాత మగవాళ్ళు అందరూ చూస్తారు దాన్ని. అది ప్రూఫ్ కాదు, ఒరిజినల్ చూపిస్తా అని చెప్తావు. చంద్రబాబు నాయుడు గారిని అంటే మాట్లాడి నువ్వు.
ఏం మాటలవి? ప్రెస్ రోల్ అవుతుంది, కెమెరా రోల్ అవుతుందని సెన్స్ కూడా పక్కన ఒక ఆయన వీడియో అవుతుంది వీడియో అవుతుందని చెప్తున్నా కూడా ఆగే పరిస్థితులు లేరండి. అహంభావం ఏంటంటే మన బట్టలు ఎవరైనా ఊడదీస్తారేమో, పిచ్చి మాటలు మాట్లాడితే మన పరువు పోయినట్టు ఫీల్ అవుతాము అని చెప్పి అనుకుంటే వీళ్ళకి వీళ్ళే అని ఇప్పదీసుకుని రోడ్ల మీద కూర్చొని మళ్ళీ ఇంకొకరి మీద పరువులు తీయడానికి బయలుదేరతారు. ఏంటిది చూపిస్తానంటాం ఏంటండి? చంద్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు మరి? ఇప్పుడు ఈ గోరంట్ల మాధవ్కి మొన్న జరిగిన ఇన్సిడెంట్లో అతనికి వాల్యూ అనేది జీరో అయింది. వాల్యూని ప్రూవ్ చేసుకోవడానికి ఏంటి దుర్మార్గపు చర్య. మళ్ళీ నేను వెళ్ళి కొట్టాను, తిట్టాను, జగన్ దగ్గర ఇంకో పెద్ద పొజిషన్ వస్తుంది. కానీ ఈ పొజిషన్ దేనికి ఉపయోగపడుతుంది? రాష్ట్రంలో మళ్ళీ ఎవరైనా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తే కదా ఈ పొజిషన్ ఉపయోగపడేది. ఉపయోగపడని పొజిషన్ కోసం గొడవ పెట్టి రోడ్ల మీదకి వెళ్తా అంతే జైలు జీవితం తప్ప ఇంకేమొస్తుంది? వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ ఈ చెట్టుకి పళ్ళు కాయటం ఆగిపోయింది, వైఎస్ఆర్సీపీ చెట్టుకి పళ్ళు ఆగిపోయినాయి, ఆగిపోయిన తర్వాత కూడా ఈ చెట్టు నుంచి పళ్ళు వస్తాయని చెప్పి కూర్చుంటే వీళ్ళకి ఏం చెప్తారండి ఎవరన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తారు, చంద్రబాబు నాయుడు గారు సస్తారు. ఇది గ్యారంటీ.
చస్తారు అంటే చంపుతారా? మీకు ఎలా తెలుసు చస్తారు అని చెప్పి మాట అంటానికి? అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తిరిగి టెన్యూర్లో వచ్చి ఉంటే చంద్రబాబు నాయుడు గారిని చంపేసేవారా? మరి దీనిపైన కేసు పెట్టాలి కదా. He's hailing threat. Posani Krishnamurali నీ పిల్లలు పెద్దవాళ్ళు అయితే నేను చూస్తాను అంటే చంపుతావా, లైంగికంగా వేధిస్తావా, లేకపోతే వాళ్ళు ఏం చేస్తావు అన్న మాటల మీద వాటిపైన కేసులు పెట్టాలి కదా. రోజా కూర్చుని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఇలా అని ఇలా అని ఎక్కిరిచ్చి బాడీ షేమింగ్ చేసినప్పుడు ఏ మహిళలకు ఒక చట్టం, మొగాళ్ళకు ఒక చట్టమా? బాడీ షేమింగ్ వల్ల ఎవరెంత కుంగిపోతారో నీకు తెలుసా Roja? You being a lady, మళ్ళీ వైఎస్ఆర్సీపీలో పెద్ద ముత్తైదు నువ్వు కూర్చొని ఇలా బయట మాట్లాడుతున్నావు. అండ్ మీ అందరి గురించి మహిళలు తిట్టేస్తారు పక్క నుండి. ఈ సోకాల్ బూతు రాజ్యాంగం నడిపించే ఐదేళ్లు ఎవరన్నా మాట్లాడితే ఆర్థికంగా కానివ్వండి, లైంగికంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, మగ ఆడా తేడా లేకుండా తిట్టారు. నాకేం అర్థం కాదు రాజేష్ గారు, మాకేం అవసరం ఈ గోరంట్ల మాధవ్ ఎలా ఉంటుందో చూడాలని అడిగారా ఎవరన్నా? ఎవరన్నా అడిగారా? పబ్లిక్లోకి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. ప్రెస్ వాళ్ళు అడిగారా? ఒక జర్నలిస్ట్ కూడా చూపిస్తా అంటాడు. అరే నీ మీద వచ్చిన అభియోగం లేకపోతే వచ్చిన వీడియో ఏంటి దానిపై స్పందించంటే అది తప్పండి, it's a ఫా మాఫ్డ్ వీడియో, నాది కాదు అని చెప్తే అయిపోయింది. చూపిస్తా చూపిస్తాను తిరుగుతాడు, ఇంచు కనిపించకుండా మూసేశారు ఈరోజు పోలీసులు. ఏం మాట్లాడతాడు దీనికి?
సో ఒకసారి నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది కూడా ఆఖరి రోజు అన్నాడు కదా, ఒకసారి అది కూడా నేను వినిపిస్తాను మీకు.
ఆడబిడ్డల పైన అసభ్యంగా పోస్టులు పెట్టడం సోషల్ మీడియాలో. నేను రాజకీయాలు సేవల కోసం చూశాను. ఇప్పుడు రాజకీయాలు దిగజారిపోయినాయి.
సోషల్ మీడియా వచ్చింది, ఇష్టానుసారంగా నేరస్తుల అడ్డాగా మారిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే నేను ఒకే మాట చెప్పాను, ఈ మాట కట్టుబడున్నా. ఎవడైనా సరే సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజుగా మీకుంటుందని హెచ్చరిస్తున్నా.
క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే చివరి రోజు.
చంద్రబాబు నాయుడు గారు అంది కరెక్టేనండి. బట్ ఒక్కసారి ఈ వీడియో కూడా మీరు చూడండి, నేను ఒక్కసారి జూమ్ చేసుకోండి ఈ వీడియో చూడండి. రోజా చూడండి, ఇదిగో చూడండి, బాడీ షేమింగ్ చూడండి. మరి చంద్రబాబు నాయుడు గారు, మీరు మహిళల పట్ల తీసుకున్న స్టాండ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దీంట్లో ఎవరు అభ్యంతరం వ్యక్తపరచడానికి సీన్ లేదు. అండ్ ఇది ఖచ్చితంగా most welcoming sign in state, most needed sign in state. Actually మీరు సొంత కార్యకర్త అయినా వేరే వాళ్ళైనా ఒకే రకంగా చూస్తారు సార్. ఆ లెక్కన పురుషులకు కూడా మీరు ఇదే సేఫ్టీ ఇవ్వండి వైఎస్ఆర్సీపీ ఆడవాళ్ళ నుంచి. వైఎస్ఆర్సీపీలో ఆడవాళ్ళు మామూలుగా కూడా బిహేవ్ చేయరు. అవతలాడు నేను చచ్చిపోవాలా బతుకుండాలా లేకపోతే సూసైడ్ నోట్లో ఏళ్ళ పేరు రాయాలా వాళ్ళ పేరు రాయాలని ఫీలింగ్ వస్తుంది. వాళ్ళని కూడా వదలరండి. మీరు అది అర్థం చేసుకోండి సార్. వాడు మగవాడా లేకపోతే ఎందుకు పుట్టాడో అని అర్థం కాని సిచ్యువేషన్లో తీసుకొచ్చి పెట్టేంత క్యాలిబర్ ఉన్న లేడీస్ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మరి ఆ లెక్కన మహిళలే కాదు సార్, జెంట్స్ కూడా ఇవ్వండి. ఎందుకంటే మీ కార్యకర్తలు మీ పార్టీ అభిమానులు ఎవరెవరైతే ఉంటారో దాంట్లో పురుషుల సంఖ్య ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళని కాపాడాల్సిన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్కి ఉంది. న్యూసెన్స్ ఎప్పుడు మెన్ చేసే వాళ్ళని క్లోజ్ చేస్తున్నారు, కానీ ఉమెన్ న్యూసెన్స్ చేసి అసెంబ్లీలో ఇలా నడిపిన వాళ్ళందరికీ law will take stern step. ఎన్నేళ్ళైనా చట్టం తన పని చేసుకుంటే వెళ్తుందని నిరూపించండి సార్ ఒక్కసారి ఈరోజు. తప్పేం లేదు కదా రాజేష్ గారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మహిళల పట్ల ద్వేషం అని చెప్పి పురుషులు ఆపేసి మహిళల్ని రెచ్చగొట్టారనుకోండి, మహిళలు తిడతారు అప్పుడు వచ్చి
ఆల్రెడీ చాలా మంది పోస్టులు పెడుతున్నారు.
ఇలా పోస్టులు పెట్టుకుంటా తిరుగుతారు, ప్రతి ఒక్కళ్ళు తిడతారు. మహిళని మహిళలు తిడితే కేసు ఉండదు, మహిళని మహిళలు కొడితే కేసు ఉండదు అన్నట్టు సిచ్యువేషన్ తీసుకెళ్తారా? ఏం సమాధానం చెప్తామండి వీళ్ళందరికీ? ఈ బైలైన్ మిస్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు మహిళలు అని చెప్పి. సార్ మహిళల మీద చేయడం తప్పు, అదెవరూ కాదనరు. మహిళల్ని హింసించే అరాచకులు మెన్ కొంతమంది ఉంటే, మహిళల్ని హింసించే అరాచకమైన లేడీస్ చాలా మంది ఉంటారు. అండ్ మెన్ని హింసించే అరాచకమైన లేడీస్ ఉన్నారు అక్కడ. మరి మగవాళ్ళందరూ బయటికి ఎలా వస్తారు? ఒకవేళ న్యాయం అనేది సమతుల్యంగా వెళ్ళి పురుషులు స్త్రీలు అని తేడా లేకుండా శిక్షిస్తేనే వైఎస్ఆర్సీపీ అందరూ, లేకపోతే ఇలా పిచ్చి చర్యలు చేసి ప్రతి ఒక్కరిని దూషించి అబ్యూజివ్ లాంగ్వేజ్ కింద తీసుకెళ్ళి మాట్లాడే వాళ్ళందరూ నోరు మూసుకుంటారు. కార్యకర్తలు అవనండి, అభిమానులు అవనండి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ స్వలాభం కోసం ఏది చేయరు. పార్టీ బాగుండాలి, లేకపోతే పార్టీ అధిష్టానంలో వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలి, ప్రజలకు బాగా చేయాలని కోరుకుంటారు తప్ప పరదోషాలను మీరు ఆపాలనుకున్నప్పుడు ఉమెన్కి కూడా అదే సిచ్యువేషన్ తీసుకురండి. మీరు ఉమెన్ అబ్యూజర్స్ కూడా చెక్ పెట్టండి. Men complaint should be more high. ఎందుకంటే వీళ్ళు అబ్యూస్ చేసినట్టుగా ఎవరు చేయరండి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక్క అబ్యూస్ చేయని మహిళని చెప్పండి, ఒక్క లేడీని.
చాలా కష్టం అండి ఎతకడం. భూతద్దం వెతికినా కూడా మనకు దొరకరాళ్ళు. అండ్ ఇలాంటి చర్యలు తీసుకునేటప్పుడు వాళ్ళకు కూడా వేస్ట్ బ్యాగ్లు వేసి పోలీసుల ముందు నుంచోబెడితే చాలామంది పురుషులు వాళ్ళ హక్కులు కూడా నిలబడినాయి అని చెప్పి ఫీల్ అవుతారండి. This is my take.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా వీడియో చూసినటువంటి వాళ్ళందరూ కూడా మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.